మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ లో ఉదయం పదకొండు గంటల సమయంలో వికలాంగుల కాలనీ లోపల డబల్ బెడ్రూమ్ పక్కన కలిగిన అడవి ప్రాంతంలో ఒక గుర్తు తెలియని కాల్చబడిన మగ వ్యక్తి సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి బ్లూ కలర్ షీట్ లో కాల్చి వేయబడి ఉన్నాడు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీస్ సిబ్బంది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది థర్టీ ఇయర్స్ బిలో మెయిల్ పర్సన్ ఇతను కంప్లీట్గా చార్డ్ అంటే ఫండ్ కా ఇది ఈ సీనా ఫ్రెండ్స్ వచ్చేసి కౌకూర్ వే రూట్లో వికలాంగ కాలనీ బ్యాక్ సైడ్లో ఈ బాలాజీ నగర్ లిమిట్స్లో ఉంటుంది ఇది కంప్లీట్గా ఓపెన్ ఏరియా కంప్లీట్గా ఇది ఫార్స్ లాగా ఉండేటువంటి ఏరియా ఈ ఏరియాలో ఈ డెడ్ బాడీ కనిపించింది ఈ డెడ్ బాడీ వేరే ప్లేస్లో మటర్ చేసి ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడ కాల్చినట్టుగా మాకు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో రివీల్ అవుతుంది సో ఈ కేసు యొక్క ఎస్టాబ్లిష్మెంట్ చేయడం తర్వాత అక్యూజ్ని కల్పించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి కోసం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది ఏమైనా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయని కూడా విచారం చేస్తాము బహుశా ఇది బాలాజీ నగర్ ఈ జవహర్ నగర్ ఏరియా పరిసర ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మాకు అనుమానిస్తున్నాము సో ఈ కేసు సంబంధించిన ఉన్న మిస్సింగ్ కేసెస్ కానీ ఇంకేమైనా తెలిసినట్లయితే జన్ నగర్ పోలీస్ స్టేషన్కి తెలియజేస్తుందో చేస్తున్నాము సపరేట్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఈ కేసు ఎఫర్ట్స్ పెడుతున్నాం చూస్తున్నాము అదేవిధంగా ఈ మిస్సింగ్ కేసెస్ ఏమున్నాయో చూస్తున్నాము తర్వాత ఈ ఎన్ రూట్లో ఉన్నటువంటి ఆల్ సీసీటీవీ కెమెరాస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సపరేట్ టీమ్స్ ద్వారా వాటిని పరిశీలిస్తున్నాం సో ఇంకా ఎవరికైతే ఏమి స్పెసిఫిక్గా మనకు క్లూస్ ఏం రాలేదు ಮಾವ ಟೀಮ್ಸ್ ಅನ್ನೂ ಅದೇ ಎಫರ್ಟ್ಸ್ ಅದೇ ಪರಿಗೂ ಉನ್ನಾಯ್